రేలంగిగా పేరుగాంచిన రేలంగి వెంకటరామయ్య ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల పది పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి హాస్యనటుడు. తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం సమీపంలోని రావులపాడు అనే గ్రామంలో రామదాసు అచ్చయ్యమ్మ దంపతులకు జన్మించారు. తండ్రి హరికథ సంగీతం నేర్పించేవారు. చిన్నతనంలోనే తండ్రి దగ్గర ఈ విద్యలు నేర్చుకున్నారు. బాల్యమంతా ఎక్కువ భాగం రావులపాలెం, కాకినాడలో గడిపారు. చదువుకునే వయసు నుంచే నాటకాలు వేయడం ప్రారంభించారు. చదువు సజావుగా సాగలేదు. తాడేపల్లిగూడెం పక్కనే ఉన్న పెంటపాడుకు చెందిన బుచ్చయ్యమ్మనిచ్చి వివాహం జరిపించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కృష్ణ తులాభారం చిత్రం ద్వారా దర్శకుడు సి పుల్లయ్య రేలంగిని సినీ పరిశ్రమ పరిచయం చేశారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది దాకా చెప్పుకోదగ్గ గుర్తింపు రాలేదు. ఆ సమయంలో పుల్లయ్య దగ్గర సినీ నిర్మాణానికి సంబంధించి పలు శాఖల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన విద్యారాణి సినిమాతో ఆయన కెరీర్ విజయాల బాట పట్టింది. తర్వాత వచ్చిన కీలుగుర్రం, గుణసుందరి కథ, పాతాళ భైరవి, పెద్ద మనుషులు, మాయాబజార్, మిస్సమ్మ లాంటి విజయవంతమైన చిత్రాలు నటించడంతో ఆయనకు దాదాపు నాలుగు దశాబ్దాల పాటు మూడు వందల పైగా చిత్రాలను నటించారు. నటుడిగా తారస్థాయిని అందుకున్న రేలంగి పలు సన్మానాలు, బిరుదులు, పురస్కారాలు అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ప్రదానం చేసింది. రేలంగి చిట్ట చివరి చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన పూజ. చివరి దశలో తీవ్ర అనారోగ్యంతో బాధపడ్డ రేలంగి నవంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తాడేపల్లిగూడెంలో మరణించారు.